Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో చల్ల మిరపకాయలతోటి పొడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ challamirapakayala podi అన్నంలోకే కాదండి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి చాలా బాగుండేదన్నమాట. ఈ పొడి కొత్త వంటకం ఏం కాదండి, పాతకాలపు నాటి ఒక మంచి రకమైన పొడి అన్నమాట. అప్పుడు ఇంట్లో జనాలు ఎక్కువ ఉండేవాళ్ళు కాబట్టి ఇలాగా చల్ల మిరపకాయలతోటి పొడి చేసి ఇడ్లీలలోకి, దోశల్లోకి నెయ్యి వేసి కలిపి ఇచ్చేవాళ్ళనమాట. చట్నీలాగా చాలా బాగుండేది. ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల మన వీడియోస్ చాలామందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని తినే శనగపప్పు ఉంది కదండి, అదైతే వేసుకుందాము. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాము పప్పుని. పప్పు కరకరలాడాలన్నమాట, ఆ విధంగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే మంచిగా వేగుతుంది మనకి తినే శనగపప్పు అనేది. మాడిపోకుండా స్లోగా వేయించేసుకుందాము. కొంచెం పప్పు వేడవుతే చాలండి, దింపేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, పప్పు అయితే వేగిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే బాండిల్లో మనం సన్నగా తరుక్కున్న కొబ్బరి అన్నమాట. ఇది నేను హాఫ్ చిప్ అయితే వేసానండి, ఎండు కొబ్బరి. ఇది కూడా మంచిగా వేయించుకుందాము. మంచిగా స్మోకీ ఫ్లేవర్ తోటి మంచి టేస్ట్ని ఇస్తుందండి ఈ కొబ్బరి అయితే ఆ పొడికి. ఇలాగా లైట్గా వేయించేసుకుందాము. కొంచెం వేగాక ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, కొంచెం పొగలు వస్తున్నాయి కదా, కొంచెం మంచిగా వేగింది. అది కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఒక గెడ్డ ఎల్లిపాయలు అయితే వేసానండి. పొట్టు ఏం తీయనవసరం లేదనమాట, అలాగే వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగాక ఇందులోకి మనం కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేద్దాము. చల్ల మిరపకాయలు మనకి ఇంట్లో చేసుకున్నవి అయితే చాలా బాగుంటాయండి. సూపర్ మార్కెట్లో దొరికేవి మరీ సాల్టీ సాల్టీగా కారం అంత బాగోవు అనమాట. మనం ఇంట్లో చేసుకున్న మిరపకాయలతో చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ challamirapakayala podi అనేది. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం చల్ల మిరపకాయలు వేయించుకోవడానికి సరిపడా నూనె అయితే వేస్తున్నానండి. మీ చల్ల మిరపకాయలు కారాన్ని బట్టి తీసుకోండి. కారం ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి, లేకుంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆల్రెడీ మనం చల్ల మిరపకాయల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి ఉప్పు అనేది. ఇవి ఆయిల్ కొంచెం బాగా వేగాక ఇందులోకి మనం చల్ల మిరపకాయలు అయితే వేసేస్తున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలి. చల్ల మిరపకాయలు అనేవి కరకరలాడుతూ వేయించుకోవాలన్నమాట. ఇంట్లో చేసుకున్న వాటితోటి బాగా ఉంటుందండి టేస్ట్. బయట చేసుకున్న దాంట్లో కొంచెం ఉప్పు ఎక్కువగా అంత కారంగా ఉండవు, చప్పచప్పగా ఉంటాయి మిరపకాయలు కాబట్టి అంత బాగోవు అనమాట. చూడండి, బాగా వేగిపోయాయి కదా, తీసి పక్కన పెట్టేసుకొని తొడలైతే తీసేద్దామండి. తీసేసి గ్రైండ్ చేసేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకైతే మొత్తం వేసేసి గ్రైండ్ చేస్తున్నాను.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఈ కార karam podi అయితే చాలా బాగుంటుంది. challamirapakayala podi అయితే నేనైతే కొంచెం అంటే కొంచెమే వేస్తున్నానండి సాల్ట్, ఎందుకంటే మేము వేసుకున్న ఉప్పు మిరపకాయలు కొంచెం ఉప్పు తక్కువగానే ఉంది కాబట్టి కొంచెం అయితే వేసాను. చూడండి, ఇంతేనండి పొడి అయితే ఇలాగ పొడి పొడిలాడుతూ బాగా అయితే వచ్చేసిందనమాట. దీన్ని అయితే ఒక స్ట్రైనర్లో తీసి పెట్టుకుంటే ఇది మినిమం రెండు నెలలైనా చెడిపోకుండా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా టిఫిన్స్ చేసుకున్నప్పుడు హడావిడిగా లేకుండా కొంచెం ఈ పొడి వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి ఇచ్చారనుకోండి, పిల్లలు దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఉప్మాలో కానీ పొంగల్లో కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పొడి అయితే. ప్లీజ్ అండి, నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ వేసేసి నా కోసం అయితే వేసేసేయండి. ఇంత కష్టపడి ఇలాంటి మంచి మంచి వంటలు మీకోసం మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. దీన్ని అయితే నేను వేడి వేడి రైస్లోకి టేస్ట్ చేసి ఎలాగుందో చే టేస్ట్ చెప్ చెప్తాను మీకు. ఇప్పుడు రైస్లోకి అయితే నేను ఈ పొడిని ట్రై చేస్తున్నాను. కొంచెంతో తినకూడదండి, ఎక్కువగా తినాలన్నమాట పొడి వేసుకున్నప్పుడు. అప్పుడే మీకు రియల్ టేస్ట్ అనేది తెలుస్తుంది. మీకు ఇష్టం ఉంటే కొంచెం నెయ్యి వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే యాజ్ యూజువల్ అలాగే తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, నిజం చెప్తున్నాను. ఈ పొడి అనేది అంత రైస్ మొత్తం ఆ పొడితోనే తినేసాను అనమాట. చాలా బాగుంది, నిజం చెప్తున్నాను. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకొని చూడు తిని చూడండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను లాస్ట్లో ఒక చిన్న గోరింటాకు క్లిప్ కూడా యాడ్ చేశానండి, అది కూడా చూడండి. నా గోరింటాకు చాలా బాగా పండింది కదా. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. మనకు ఊర్లలో అయితే బాగా దొరుకుతుంది, ఇక్కడ సిటీలలో మనకి గోరింటాకు అనేది దొరకదు. మాకు రైతు బజార్ వ్యాన్ వస్తుందన్నమాట, అక్కడ దొరికింది నాకు గోరింటాకు అనేది. నేనైతే తీసేసుకొని మా పాపకి నేను ఇద్దరం ఆషాఢ మాసం గోరింటాకు అయితే పెట్టేసుకున్నామన్నమాట. చాలా మంచిగా రెడ్గా పండిందండి. ఇక్కడ సిటీలో ప్రతి ఒక్కటి కొనాల్సిందే అండి, మనకి ఊర్లోకైతే ఊరికే పెడతారు గోరింటాకు అనేది. ఇంతేనండి, నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసు.